Guys, bank నిఫ్టీలో మన ట్రేడ్ అనేది ఎలా ఫెయిల్ అయింది, సో ఆ ట్రేడ్ తీసుకోవడానికి రీజన్ ఏంటి అనేది దీంట్లో డిస్కస్ చేద్దాం. అలానే మీలో ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, మనది book my profit channel, so దాన్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాజ్ యూజువల్గా నేను చూడండి ఇక్కడ, ఇప్పుడు మీకు తెలుసు నేను కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాను, అందుకని మొబైల్లోనే రికార్డ్ చేయడం చేస్తున్నాను. ఇది మన book my profit Telegram, sorry book my profit YouTube channel. దీంట్లో మనం 1294 ఉన్నారు. అలానే మనకు book my profit Telegram channel కూడా ఉంది. దాంట్లో కావాలంటే మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఫర్ నేర్చుకోవడానికి మాత్రం రండి. ఇక్కడ book my profit Telegram channel 607 members subscribers ఉన్నారు. సో దాంట్లో ఎవ్రీథింగ్ నేను యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేస్తున్నాను గైస్. అలాగే నేను తీసుకున్న ట్రేడ్స్ అవి ఎందుకు తీసుకున్నాను, ఏ రీజన్ వల్ల తీసుకున్నాను కూడా పెడుతుంటాను. చూడండి, ఎస్టర్డే మన ట్రేడ్ అనేది పెట్టడం జరిగింది. 51,500 CE forming NCF 51,500 CE ఎందుకు తీసుకోవాలనుకున్నాను, సో పుట్ సైడ్ ఎలా మిస్ అయ్యాను అనేది వీడియోలో అయితే చెప్తాను. ఓకే, టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సరే, ఇక్కడ రండి ఫ్రెండ్స్ ఒకసారి. సో యాక్చువల్లీ ఫస్ట్ రీజన్ నేను మార్కెట్లో కాల్ సైడ్ ఉండడానికి రీజన్స్ ఏంటంటే, మార్కెట్ యాక్చువల్ చూడండి, ఇక మీకు తెలుసు నేను మార్కెట్ని హై, క్లోజింగ్ అండ్లో మూడుని మార్క్ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్లూ కలర్ లైన్ వచ్చేసి ఇక్కడ చూడండి, జూమ్ చేస్తాను. 51,672 వచ్చేసి ఓపెనింగ్ అనమాట. సో మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయ్యి లైట్గా కిందకు వచ్చి జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో మళ్ళీ మార్కెట్ పైకి వెళ్ళడం స్టార్ట్ అయింది. బాగా అగ్రెసివ్గా పైకి వెళ్ళింది, పైకి వెళ్ళింది, పైకి వెళ్ళింది. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో గైస్ ఇక్కడ చూడండి, మీకు మార్క్ చేసి చూపిస్తాను. సో ఈ పైన ఏదైతే ఉందో ఇక్కడ బేసిక్గా ఈ రెసిస్టెన్స్ ఏరియాస్ 51,796, అలానే 51,814 రెసిస్టెన్స్ ఏరియాస్. సో మార్కెట్ ఒక్కసారిగా అగ్రెసివ్గా ఈ ఏరియాలోకి వచ్చింది. మార్కెట్ అగ్రెసివ్గా ఈ ఏరియాలోకి వచ్చి చూడండి, 3 minutes time ఫ్రేమ్లో మార్కెట్ వీక్ అవుతుందని నాకు అనిపిస్తుంది. మార్కెట్ వీక్ అయింది, బేసిక్గా మార్కెట్ వచ్చేసి వీక్ అయింది అక్కడ. సో మార్కెట్ వీక్ అయింది, బట్ నేను మార్కెట్ వీక్ అయింది పుట్ సైడ్ నేను చూడాలి అమ్మటే. నేను కాలు పుట్టు రెండు యాడ్ చేసుకొని చూస్తుంటాను. కాలు పుట్టు రెండు యాడ్ చేసుకొని చూస్తుంటే నాకేమనిపించింది అంటే మార్కెట్ ఈవెన్ వీక్ అవుతుంది, బట్ రిట్రేస్ కొంచెం కిందకు వచ్చి ఇక్కడ ఏదర్ ఈ 51,796 ఒకప్పుడు రెసిస్టెన్స్ గారు ఇది సపోర్ట్గానే యాక్ట్ అవుతుంది, లేదంటే 750 100 points కింద ఇది ఒకప్పుడు మంచి strong support, 750 to 747 strong support. So ఈ రేంజ్లో మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకుంటుందని నేను యాక్చువల్లీ దీంట్లో ఉన్న రిట్రేస్మెంట్ వచ్చి ఈ రేంజ్లో ఈ రెండింటి ఈ మధ్యలోనే సపోర్ట్ తీసుకుంటుంది. నేను అందుకని అక్కడ కాల్ సైడ్ ఉండిపోయా. సో నేను మెయిన్ రీజన్ ఇంకోటి కాల్ సైడ్ ఎందుకు ఉండిపోయానంటే మార్కెట్ ప్రీవియస్ డే హై పైన ఉంది. So around అరౌండ్ ఎంత మనకు అరౌండ్ 15 ఒక 3 మినిట్స్ టైం ఫ్రేమ్లో మీరు చూడండి, ఇక్కడ 15 minutes candles, 3 minutes time ఫ్రేమ్లో 5 క్యాండిల్స్, 15 మినిట్స్ మార్కెట్ వచ్చేసి ప్రీవియస్ డే హై పైన ఉంది. సో దాంతో నేనేమనుకున్నా అంటే సో మార్కెట్ కాల్ సైడే ఉంటుంది అనుకున్నా. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఫెడ్ మీటింగ్ రిజల్ట్ వచ్చింది. Fed meeting result as usual unchange, rate cuts ఏం చెప్పలేదు, రేట్స్ ఏం చేంజ్ చేయడం అన్చేంజ్ అనమాట. సో అది మార్కెట్ అది ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ అన్చేంజ్, మార్కెట్ దాన్ని అంతగా ఏం తీసుకోదు అని ఇది ఒక కాన్సెప్ట్ నాలో ఉన్నది బేసిక్గా. సో మార్కెట్ ఈ ప్లేస్లో మార్కెట్ అయితే వీక్ అవుతుంది. ఈ ప్లేస్లో మార్కెట్ ఇక్కడ పైన చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ప్లేస్లో మార్కెట్ వీక్ అవుతుంది. మీరు అక్కడ చూడండి, ఫస్ట్ క్యాండిల్ మంచి క్యాండిల్ పైకి వెళ్ళింది. సో నెక్స్ట్ క్యాండిల్ వచ్చింది, మళ్ళీ విక్ చూడండి రెసిస్టెన్స్లోనే ఇక్కడ 51,841లోనే third 3 minutes candle kind of shooting star form అయింది. సో నెక్స్ట్ క్యాండిల్ ఇవన్నీ ఇన్సైడ్ బార్ లోపల లోపలే ఒక క్యాండిల్ ఒక క్యాండిల్ లోపల ఫామ్ అయ్యాయి. సో ఇక్కడ ఈ క్యాండిల్ అయితే ఏదైతే చూస్తున్నారో మీరు చూపిస్తాను, జూమ్ చేస్తాను, మీరు ఇవన్నీ నేర్చుకోవడం కోసమే నేను చెప్తున్నాను గైస్ ఇవన్నీ. ఇక్కడ ఏరియాలో చూడండి, ఏరో మార్క్ చేసి ఆ క్యాండిల్ చూపిస్తాను. సో ఈ క్యాండిల్ వచ్చేసి అరౌండ్ 9:27. సో ఇది ఆల్రెడీ చూడండి ప్రీవియస్ క్యాండిల్ విత్ ఇన్లోనే క్లోజ్ అయిపోయింది. సో ప్రీవియస్ క్యాండిల్ విత్ ఇన్లోనే క్లోజ్ అయిపోయింది. సో అక్కడ మనకు ఆల్రెడీ మార్కెట్ వీక్ అయిపోతుంది. నేను ఇప్పుడు ట్రావెలింగ్లో ఉన్నా. సో అట్లీస్ట్ ఇమీడియట్గా ట్రేడ్ తీసుకోలేకపోయినా టెలిగ్రామ్ ఛానల్ మన వాళ్ళకి అప్డేట్ చేద్దాం, కొంచెం అలర్ట్గా ఉంటారు, మార్కెట్ bank nifty పైకి వెళ్ళడానికి వీక్ అవుతుందని అనుకున్నా. బట్ స్టిల్ నేను అది చేయలేకపోయా. బట్ నా మైండ్ సెట్ అంతా అట్టే ఉంది. ప్రీవియస్ డే హై పైన ఓపెన్ అయింది మార్కెట్, సో అలానే ఉంది. One side Fed negative news ఏం లేదు, అదర్ సైడ్ వచ్చేసి రిట్రేస్మెంట్ తీసుకుంటుందేమో అని చెప్పేసి. ఇంకోటి ఏం చేశానంటే ఎమ్మటే నేను నా డైరెక్షన్ వచ్చేసి అప్ సైడ్ ఉంటుంది అనుకున్నాను కదా, ఎమ్మటే నేను ఏం చేశానంటే ఫిబొనాచి డ్రా చేశా. ఫిబొనాచి ఎప్పుడు డ్రా చేస్తాము అంటే ఎలా డ్రా చేస్తాము, మన డైరెక్షన్ అప్ సైడ్ ఉన్నప్పుడు కింద ప్రీవియస్ డే లో నుంచి ఈరోజు మార్నింగ్ వచ్చిన హై వరకు చేస్తాను. ఇక్కడ ఫిబొనాచి తీసుకొని నేను ప్రీవియస్ డే లో ఇక్కడ ఒక మార్క్ ఎంట్రీ తీసుకొని అప్పుడు ఫస్ట్ 3 మినిట్స్ క్యాండిల్కి నేను డ్రా చేసుకున్నా అప్పుడే జస్ట్. సో 3 మినిట్స్ క్యాండిల్కి నేను డ్రా చేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఎల్లో కలర్ లైన్లో మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను ఎల్లో కలర్ లైన్లో మీకు మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మీకు మళ్ళీ ఒకసారి మార్క్ చేస్తాను. సో ఈ లెవెల్ వచ్చేసి ఇది చూడండి, ఈ లెవెల్ 0.382. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, సో 0.5, ఈ లెవెల్ 0.5, ఈ రెండు లెవెల్. సో ఇవి నేను మార్క్ చేసుకున్నాను. ఈ మార్క్ చేసుకున్నప్పుడు సో నేనేమనుకున్నాను, మార్కెట్ రిట్రేస్ అయ్యి కిందకు వస్తుంది అనుకున్నాను. సో మార్కెట్ ఈవెన్ రిట్రేస్ అయ్యి కిందకు వచ్చిన అరౌండ్ 200 points market కిందకు వస్తుంది. సో 200 points market కిందకు వచ్చింది, ఆల్రెడీ వచ్చింది చూడండి ఇక్కడ. ఇది 0.38 ఇక్కడ 51,641 దాకా వచ్చింది మార్కెట్. బట్ నేను ఆ స్మాల్ లాజిక్ మర్చిపోయా. మార్కెట్ కిందకు రావడానికి చాలా ఉంది గ్యాప్, 200 points. ఆ 200 points మనం ఎందుకు క్యాప్చర్ చేయకూడదు, మనకు 100 పాయింట్సే కావాలి కదా. సో that market weak అవుతుంది ఇక్కడ, ఈ ప్లేస్లో మార్కెట్ వీక్ అవుతుంది. ఓకే, ఈ ప్లేస్లో మార్కెట్ వీక్ అవుతుంది. సో ఫిబొనాచి కూడా కిందకి చాలా కిందకు చూపిస్తుంది. ఈరోజు ఓపెన్ అయిన దానికంటే కొంచెం కిందకే చూపిస్తుంది. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఆడికే వచ్చింది మార్కెట్, ఫిబొనాచి ప్రకారమే కిందకు వచ్చింది. సో ఫిబొనాచి 0.382 లెవెల్ ఇక్కడికే వచ్చింది మార్కెట్. సో ఇక్కడికే మార్కెట్ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి రిట్రెస్ అగ్రెసివ్గా అవుతుందని ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నా. సరే ఈ 200 points అంటే నేను అప్పుడు అరౌండ్ ఈ 200 points నేను మైండ్లో పెట్టుకోవాలి. నాది ఎలా ఉందంటే డైరెక్షన్ అప్ సైడ్ ఉంది, సో డెఫినెట్లీ మనకు అప్ సైడ్ వస్తుంది అన్నట్టు నా డైరెక్షన్ అట్టే ఉంది. కానీ సో అదేదో ఫిబొనాచి మనకి ఇండికేషన్ ఇస్తుంది, ఆ 200 points మనం ఎందుకు క్యాప్చర్ చేయకూడదు, మన 100 points కదా కావాలని. చూడండి అరౌండ్ 219-20 points ఈజీగా కిందకు వచ్చింది. సో అంటే కిందకు వచ్చింది కానీ అంత స్లో మూమెంట్ ఉండదు గైస్. ఈవెన్ మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ కూడా నాకు టెక్స్ట్ చేస్తున్నారు, బ్రదర్ బ్రో ఇలా ప్రీమియమ్స్ స్లోగా మూవ్ అవుతున్నాయి అని. సో ఆ టైంలో నేను మీకు నేను చెప్తుంటాను, నేను ఇది తీసుకుంటాను మామూలుగా ఏంటి ఎన్ షేపు, తర్వాత పోతే 4 షేప్ అని ఫాలో అవుతాను. ఎన్ షేప్ అంటే అప్ సైడ్ వెళ్తుందని, 4 షేప్ అయితే డౌన్ సైడ్ వెళ్తుందని. సో ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. సో అవి మనకు నేను ఆల్రెడీ చూసుకుంటాను. నేను అప్పుడు 51,500 ఇందామని 51,500 కాల్ చూస్తా ఉన్నా. సో నా డైరెక్షన్ కాల్ సైడ్ పెట్టుకున్నాను కదా, 51,500 కాల్ చూస్తా ఉన్నా. ఓకే, సో 51,500 కాల్ నేను చూస్తుంటే, సో ఆగస్ట్, సో 1 into 600 అని కూడా టెలిగ్రామ్లో పెట్టాను అనమాట. చూడండి ఫస్ట్ క్యాండిల్ వచ్చేసి, సో మనకు ఫస్ట్ క్యాండిల్లోనే మార్కెట్ వెళ్ళిపోయింది, మంచిగా వెళ్ళిపోయింది మార్కెట్. సో ఫస్ట్ క్యాండిల్లో మనకు మార్కెట్ అనేది మంచిగా వెళ్ళిపోయింది. సో ఈ లో మార్క్ చేసుకుంటా గైస్ నేను ఎప్పుడైనా ఫస్ట్ క్యాండిల్, ఫస్ట్ 3 minutes క్యాండిల్లో call side and put side mark చేసుకుంటా. 609 అరౌండ్ అనుకో, 6010. ఓకే, సో నేను పాయింట్ ఆఫ్ టైం ఇక్కడ చూడండి, నా ఎంట్రీ 600 తీసుకున్నాను. ఇక్కడ ఈ టైంకి వచ్చేసరికి గైస్ ఈ క్యాండిల్ అప్పటికి ఫామ్ అవ్వాల, ఈ క్యాండిల్ అప్పటికి ఫామ్ అవ్వాల, ఈ క్యాండిల్ అరౌండ్ ఫామ్ అవ్వలేదు. అప్పుడు మార్కెట్ ఒక ఎన్ షేప్ రావడానికి ట్రై చేస్తుంది. నేను అది మైండ్లో పెట్టుకున్నా, ఎన్ షేప్ వస్తుంది కాల్ సైడు, సో మనకు చాలు అన్నట్టు అది మైండ్లో పెట్టుకున్నాను. అదొక్కటే మైండ్లో పెట్టుకొని నేను కాల్ సైడ్ ఎంటర్ అవ్వడం జరిగింది. ఎన్ షేప్ ఇక్కడ చూడండి మార్కెట్ ఇలా కిందకు వచ్చింది. సో అక్కడి నుంచి మార్కెట్ అనేది మళ్ళీ పైకి వెళ్తుంది అన్నట్టు, ఇలా వెళ్ళిపోద్ది అన్నట్టు నేను వెయిట్ చేశాను. సో అప్పటికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఒక రెడ్ కలరు, ఇదే ఈ రెడ్ కలర్, ఇది కైండ్ ఆఫ్ ఇన్వర్టెడ్ హ్యామర్ లాగా నేను అనుకున్నా. అప్పటికి ఫామ్ అవ్వలేదు కంప్లీట్గా, అవుతూ ఉంది. నేను అప్పుడు అది కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశా. చూడండి, బుక్ my profit మన టెలిగ్రామ్ ఛానల్లో అది అక్కడ ఒక క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది, ఎన్ షేప్ ఇది. సో నేను పక్క కన్ఫర్మ్ అనుకున్నా వచ్చేస్తుంది ఎన్ షేప్. సో అది ఫామ్ అయ్యి కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనం కాల్ ఎంట్రీ అయిపోవచ్చు అని చూడండి, 51,500 call forming as N shape, ఇది పక్కా పెట్టుకున్నా. సో అప్పుడు మార్కెట్ ఇక్కడికి వచ్చింది ఆల్రెడీ 51,750 ఆడ సపోర్ట్ తీసుకుందాం అనుకున్నా. చూడండి మీరు అక్కడ జూమ్ చేసి చూస్తే 51,750 ఒక గ్రీన్ కలర్ హ్యామర్ ఫామ్ అయింది, దాని తర్వాత ఇంకొక హ్యామర్ ఫామ్ అయింది. సో ఇది ఇన్వర్టెడ్ హ్యామర్ ఫామ్ అయింది, కన్ఫామ్గా పక్కా అని పైకి వస్తుంది నేను అనుకున్నా. సో ఇవన్నీ నన్ను కాల్ సైడ్ తీసుకోవడానికి ఇండికేషన్ చేశాయి. అప్పటికి ఈవెన్ గైస్ కాల్ సైడ్ కూడా తక్కువేం మనకేం ఇదవ్వలేదు. Call side around 40 points stop loss పెట్టుకుంటే, సో నేను బేసిక్గా వీక్ కాంట్రాక్ట్ స్టార్ట్ అయింది కదా bank nifty నిన్న. సో అందుకని నేను యాక్చువల్ ఏం చేశాను, నార్మల్లో తీసుకుని ఇన్ కేసు ఒక వర్కౌట్ కాకపోతే ఉంచుతామని, బట్ స్టాప్ లాస్ 40 points చేసి పడేసిందిలే. సో అప్పటికి అది మనకు 600 చూస్తే 623 ఆ రేంజ్కి వచ్చింది. ఒక 23 పాయింట్లు వచ్చాయి మనకు బేసిక్గా. రేపు 3 పాయింట్లు అయితే వచ్చాయి. టెలిగ్రామ్లో మీకు అంత అప్డేట్ చేశాను. బట్ పుట్ సైడ్ ఎలా మిస్ అయ్యాను అనేది మీకు చెప్తా. మార్కెట్ వీక్ అవుతుందని నాకు తెలుసు గైస్, మార్కెట్ వీక్ అవుతుంది. అట్ the same time నేను కాలు పుట్టు రెండు చూస్తుంటాను. చూడండి పుట్టు కూడా నేను actually first 3 minutes candle mark చేసుకున్నా. చూడండి ఇది మార్క్ చేసుకున్నా, 403లో 51,900 P mark చేసుకున్నా. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ 3 minutes క్యాండిల్లోని ఇది బ్రేక్ చేయాలి, పుట్టు కాల్ ఆల్రెడీ బ్రేక్ చేసి కిందకు వచ్చేసింది. నేను అప్పటికైనా చూడాలి, బట్ కాల్ బ్రేక్ చేసి కిందకి రావడానికి చాలా పాయింట్స్ 100+ పాయింట్స్ కిందకు వచ్చింది. సో ఇదొక్కటి నేను ఇది చూస్తున్నా గైస్, ఇది పుట్టు కూడా చూస్తున్నా. ప్రీవియస్ అంటే మార్నింగ్ 3 minutes క్యాండిల్లో ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేయట్లేదు. మార్కెట్ ఇక్కడ గ్రీన్ క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయి, మంచి వాల్యూమ్స్ ఉంది. ఇక్కడ 9:30కి చూడండి. సో ఇక్కడ 9:30కి, సో ఇవన్నీ మీకు చూపిస్తున్నా అంటే మీరు నేర్చుకోవడానికి అనమాట. సో మన వ్యూస్ ఏదో వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఏదో వస్తాయని కాదు. 9:30 candle put side 51,900 P green candle form అయింది 3 minutesలో. సో నెక్స్ట్ చూడండి, దీనిలో దరిదాపులోకి రాలి, అక్కడే క్లోజ్ అయింది. సో అట్లీస్ట్ నా ఎంట్రీ ఎక్కడైనా తీసుకోవాలా, తీసుకుందాం అనిపిస్తుంది. బట్ స్టిల్ నా డైరెక్షన్ అది ఫిబొనాచి ప్రకారం అదే నా మైండ్లో ఉంది. సో దాంతో నేను తీసుకోలేకపోయా. బట్ దాంతో తీసుకోలేకపోయాను. ఇక్కడైతే మనకి ఈజీగా 100 points వచ్చాయి. చూస్తున్నప్పటికీ ఇక్కడైతే ఈజీగా మనకు 100 points అనేది ఈజీగా వచ్చాయి అనమాట. చూడండి అట్లీస్ట్ ఇక్కడ నుంచి అప్పుడు ఇమీడియట్గా తీసుకోలేకపోయినా ఇక్కడ నుంచి అరౌండ్ 111 points ఈజీగా వచ్చాయి. బట్ ఓవరాల్గా by end of the day put side market ఉందన్నమాట. అరౌండ్ ఇంకా చూస్తే అంతసేపు మనం ఉంచలేములే, మరి ఓవరాల్ చెప్తున్నా. అరౌండ్ 240 points ఈజీగా పుట్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఒక 100 points ఈజీగా వచ్చాయి పుట్ సైడ్. 3 minutes లోని బ్రేక్ చేయకుండా మార్కెట్ అలా స్లోగా పైకి వచ్చేసింది. తర్వాత చూపిస్తాను చూడండి మీకు, మళ్ళీ వన్ బై వన్ చూపిస్తాను. సో కొన్ని రోజులు గైస్, మ్యాక్సిమంగా 2 or 3 days ఇలా ఫోన్లో రికార్డ్ చేసి చూపించడము. సో మార్కెట్ మళ్ళీ 0 పాయింట్ ఇక్కడ చూడండి, ఇవన్నీ రిట్రేస్మెంట్. ఈ ఎల్లో కలర్ లైన్ ఉన్నాయి కదా, 51,641, ఇది 0.382 retracement, Fibonacci retracement. 51,582 ఇది 0.5 రిట్రేస్మెంట్. సో ఇక్కడికి వచ్చి రిట్రేస్ చేస్తుంది, ఇక్కడికైతే వచ్చి మార్కెట్ రిట్రేస్ చేసింది. బట్ మనం అనుకున్న పాయింట్స్ మనకు ఇవ్వలేదు. ఇక్కడికి వచ్చి మార్కెట్ రిట్రేస్ అయితే చేసింది, అరౌండ్ 140 points retrace చేసింది, మనం అనుకున్నట్టు ఇవ్వలేదు అన్నమాట. ఇది second retracement. So third retracement కూడా మనకు వచ్చింది. ఓకే, సో థర్డ్ రిట్రేస్మెంట్ మనం చూద్దాం ఇక్కడ. I mean first retracement 0.38 retracement మనకు ఎన్ని పాయింట్స్ వచ్చాయి అనేది ఇది ఈ రిట్రేస్ కదా. ఇక్కడ మనకు మార్నింగే రిట్రేస్ అనేది జరిగింది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అరౌండ్ 100 points వచ్చాయి. బట్ చెప్పాను కదా, ప్రీమియమ్స్ అనేది అంత ఇదిగా ఇంక్రీజ్ అవ్వాల. మన రిట్రేస్మెంట్లో కూడా 100 points వచ్చాయి, ప్రీమియమ్స్ అంత ఇంక్రీజ్ అవ్వాలి. బట్ ఇక్కడ మనం మిస్ చేసింది ఏంటంటే ఇక్కడే మార్కెట్ వీక్ అయింది ఫస్ట్లోనే. ఈ రేంజ్లోనే మార్కెట్ ఇన్సైడ్ బార్స్ ఫామ్ చేస్తూ మార్కెట్ వీక్ అయిపోయింది. సో మనకు ఫిబొనాచి ఇంత దూరం చూపిస్తున్నప్పుడు సింపుల్ లాజిక్, అరౌండ్ 230 220 points ఎందుకు మిస్ అవ్వాలి? అది ఒక మెయిన్ ఇదనమాట, అది జరిగింది. సో మీరు గుర్తుపెట్టుకోవాలి గైస్, డైలీ ట్రేడ్స్ అనేటివి సక్సెస్ అవ్వాలనేది కూడా కొంచెం ఇది ఉంటుంది. ఒకసారి మన ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉండకపోవచ్చు. అందుకని నేను చెప్పేది ప్రతి ఒక్కరికి నేర్చుకోండి, ట్రేడింగ్లో నేర్చుకొని కంప్లీట్గా నేర్చుకుంటే మీకు ఒక అర్థం అవ్వచ్చు. అండ్ ఇంకొకటి కూడా పెట్టాను గ్రూప్లో, ఈ 750 లెవెల్ నాది పర్సనల్గా నేను మార్క్ చేసుకున్న లెవెల్. దీనిపైన సస్టైన్ అయితే నేను తీసుకుంటానని చెప్పేసి, I mean కాల్ని అలానే హోల్డ్ చేస్తానని చెప్పి, బట్ సస్టైన్ అవ్వాలి. ఇక్కడ చూడండి ఇంకోసారి, ఇవన్నీ మార్క్ చేసి చూపిస్తున్నా గైస్ ఫోన్లో కదా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ 750 ప్రీవియస్ సపోర్ట్ కదా, అందుకని గ్రీన్ కలర్ లైన్స్ డ్రా చేసింది. 51,750 747 మధ్యలో సపోర్ట్. ఇక్కడ ఈ క్యాండిల్ ఏదైతే ఉందో ఇది చూడండి, షూటింగ్ స్టార్ ఫామ్ అయింది. ఇక్కడ షూటింగ్ స్టార్ ఫామ్ అయినప్పుడు మార్కెట్ ఆ లెవెల్ని కాసేపు రెస్పెక్ట్ చేసింది, రెసిస్టెన్స్గా చూపిస్తున్నా అన్నట్టు. అక్కడ నుంచి చూడండి గైస్, మీరు అక్కడ నుండి చూస్తే మీకు ఎన్ని పాయింట్స్ వస్తాయి చూడండి. సో అట్లీస్ట్ ఈ ప్లేస్లో 11, 12 ఆ టైంలో అక్కడ నుంచి మీరు చూస్తే కిందకి స్లో మూమెంట్ వచ్చింది గైస్, అగ్రెసివ్గా ఏం రాలేదు, స్లోగానే వచ్చింది. మళ్ళీ ఒక అరౌండ్ 165 points వచ్చాయి మీకు. సో ఫస్ట్ వీక్ అయినప్పుడు ఒక 100 పాయింట్స్, సెకండ్ వీక్ అయినప్పుడు ఒక 100 పాయింట్స్ దాకా ఓవరాల్గా అయితే మార్కెట్ వచ్చింది. బట్ అదైతే మనం మిస్ చేసాము, రైట్? ఓకే ఫైన్, ఏదో మీకు సమ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఓకే, ఇంకొకటి ఓవర్ ట్రేడ్స్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ఓవర్ ట్రేడ్స్ అవాయిడ్ చేయండి ప్లీజ్. మన టెలిగ్రామ్లో కూడా చాలామంది ఓవర్ ట్రేడ్ చేసి కొంచెం సఫర్ అవుతున్నారు. దాని మీద కూడా ఒక వీడియో చేద్దాం ఒకరోజు, మేబీ వీలుంటే రేపు సాటర్డే సండే కూడా ఓవర్ ట్రేడ్ మీద ఒక వీడియో చేద్దాం. సో ఇంతవరకు ఎవరైతే మన book my profit YouTube channel subscribe చేసుకోలేదు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1294 ఉన్నారు. Fine, as of now me support అయితే మంచిగా ఉంది, అలానే ఉంచండి. ఇంకైతే వీడియోని అయితే క్లోజ్ చేద్దాం. ఓకే, సో 2 రోజులు అడ్జస్ట్ చేసుకోండి, ఇలా జస్ట్ మొబైల్లో రికార్డ్ చేసి పెడుతుంటాను, మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? Thank you so much.